Double digit is what? You got some like visible, tangible support base. So then you can make a jump from there. So it's not exclusive to national party or regional party. Any political formation that gets, which is new or making a new entry in a territory and that gets into double digit vote share should be taken seriously.
ఉభయ గోదావరి జిల్లాల్లో 30%, ఈ మిగతా జిల్లాలో 20% బలం ఉంది కాదంట్లా. ఇది ప్రభుత్వాన్ని స్థాపించే బలమా కాదా మీరు నిర్ణయించుకోండి. ప్రభుత్వాన్ని స్థాపించే బలం అయితే కాదు, ఎన్నికల్లో పోటీ చేసే బలం ఇది. నేను అనేది ఏంటంటే, మనకి ఇంత బలం పెట్టుకొని మనం ఏమి కాకుండా మళ్ళీ ఇంకొకసారి ఓడిపోవడానికి నేనైతే సిద్ధంగా లేను. ఏమేసినా Janasena చాలా బలమైన పాదముద్ర వేస్తుంది అసెంబ్లీలో. దాంట్లో భాగంగానే ప్రతి సీటు కూడా గెలిచే సీట్ అవ్వాలి. ఎంతని కాదు, ఎన్నని కాదు, గెలిచేది ప్రతిదీ కూడా తక్కువలో తక్కువ 98% స్ట్రైకింగ్ రేట్ ఉండాలి. ఈ పర్యాయం నన్ను నమ్మండి, వ్యూహం నాకు వదిలేయండి. ఏ వ్యూహం వేసినా నన్ను సంపూర్ణంగా నమ్మండి. నేను విహంగ వీక్షణం చేస్తాను, మీరు నన్ను నమ్మండి. నాకు దశాబ్దం అడగట్లా, ఈ ఎన్నికలు దాటనివ్వండి, 5 సంవత్సరాలు టైం ఇవ్వండి నాకు. మీ గౌరవానికి ఏ మాత్రం భంగం వాటిల్లకుండా మన నాయకులకి ప్రతి ఒక్కరికి గుర్తించే బాధ్యత నేను సంపూర్ణంగా తీసుకుంటాను.